హలో గైస్, నేను మీ R K. Welcome to R K Army Fitness Club. చాలామంది రన్నింగ్కి ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో, ఎస్ఐపిసి తర్వాత నెక్స్ట్ ఆర్మీకి ఎవరైతే ట్రై చేస్తున్నారో చాలామంది మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. అయితే అసలు యాక్చువల్గా మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి అనే దాని గురించి చెప్పుకోవడం కన్నా ఫస్ట్ మనము అది ఎందుకు వస్తుంది అనేది మనం తెలుసుకోవాలి. ఎట్లా తగ్గాలి ఎట్లా తగ్గాలి ఎట్లా తగ్గాలి అని ట్రై చేస్తారు. అసలు మోకాళ్ళ నొప్పి ఎందుకు వస్తుందని తెలుసుకుంటే అసలు అది నొప్పే రాదు. అసలు జస్ట్ ముప్పై సెకండ్లలో తెలుసుకోవచ్చు. అది ఈ వీడియో పది మందికి షేర్ చేయండి. ఓకే, ఏదో నేను అడుక్కున్నట్టుంది, మీకు సంబంధించిన హెల్త్ గురించి చెప్పినా కానీ అడుక్కున్నట్టు. సో ఫస్ట్ జర ఓపికగా వినండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కసారైనా మోకాలు నొప్పి వస్తుంది. రన్నర్స్ అని ఒక్కరే కాదు, ఇంట్లో నార్మల్గా ఏదైనా పని చేసుకుంటున్నా కానీ జాబ్స్కి వెళ్ళేటోళ్ళు వీళ్ళందరికీ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియోని మీరు అందరూ చూడండి. సింపుల్ ఒకటే టెక్నిక్ మీరు ఫాలో కండి. ఒక రెండు మూడు టెక్నిక్లు చెప్తా, అది ఫాలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మోకాలు నొప్పి ఎందుకు వస్తుంది అంటే, ఒక బండిని మనం తోలుతుంటాం, దాంట్లో ఆయిల్ చేంజ్ ఒకవేళ లేకపోయినామనుకో బండి గురగుర గరగర గరగర గురగుర, ఆయిల్ లేకపోతే చైన్ కూడా ఏమవుతుంది, తెగిపోతుంది. సో అట్లనే మన మోకాలు కూడా లోపల గ్రీస్ అయిపోయింది అనుకో, సేమ్ అట్లనే అవుతుంది. మన మోకాలకి దాదాపుగా కాల్షియం కావాలి. ఉన్న కాల్షియం మనకు వచ్చిన కాల్షియం అంతా మనం వాడిపాడు దొరుకుతాం. అడ్డమైన ఫుడ్ గడ్డి అంతా తింటాం. తిన్న తర్వాత మరి మోకాలికి కూడా బలం ఇవ్వాలి, ఆ స్ట్రెంత్ రావాలి అంటే మనము అది మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేయకుండా నాకు మోకాలు పెయిన్ వచ్చింది, నాకు మోకాలు పెయిన్ వచ్చింది అని చాలామంది అన్నారు. సో అందుకోసమే ఎప్పుడే కానీ గుర్తుపెట్టుకోండి, వంద గ్రాముల నువ్వులలో దాదాపుగా ఒక వెయ్యి మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. మనకు కావాల్సింది అసలు యాక్చువల్గా నాలుగు వందల మిల్లీగ్రాములు కావాలి కాల్షియం. అంటే దాదాపుగా ఇంచుమించు ఒకటిన్నర రెట్లు ఎక్కువ ఉంది. అందుకోసమే ఎప్పుడే కానీ నువ్వులు బాగా దంచుకొని లేకపోతే మిక్సీ పట్టి అందులో ఒక బెల్లం బెల్లం ముద్ద వేసి ఉండలా కట్టుకొని రోజు ఒక యాభై గ్రాములు మీరు నువ్వులు తిన్నారనుకో, అసలు కాల్షియం చాలా హయ్యర్ లెవెల్ కాల్షియం మీ బాడీలో వస్తుంది. ఓకేనా? ఇది మెయింటైన్ చేయాలి ఫస్ట్. సరే పోనీ దరిద్రం కొద్దీ ఆ నీ పెయిన్ వచ్చింది కదా, అది తగ్గించుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొద్దిగా రిలీఫ్ చేసుకుందాం. అంటే నీ అనేది ఒక బుల్లెట్ ప్రూఫ్ నీ రెడీ చేసుకోవాలి అంటే మాత్రం మనం ఆ వర్కౌట్లో ఒకసారి సింపుల్గా చెప్తా చూడండి. సో గైస్, మోకాలు పెయిన్ తగ్గాలి అంటే చూడండి, ఒక మ్యాట్ వేసుకోండి. ఎక్కడో బయట గ్రౌండ్లో మైదానంలో కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. చూడండి, టూ హ్యాండ్స్ ఇక్కడ చెస్ట్ దగ్గర పెట్టుకోండి. మీరు ఏదైతే సిట్టింగ్ పొజిషన్లో ఉన్నారో మోకాలు కింద పెట్టారో ఇట్లనే సేమ్ పెట్టేసి ఇక్కడ చెస్ట్ దగ్గర పెట్టుకొని ఇక్కడ చూడండి, ఎల్ షేప్లో ఉండాలి మంచిగా.
సో మెల్లిగా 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 సో ఒక హాఫ్ దాదాపు ఒక హాఫ్ ఫీట్ వెనకాల పోవాలి. సో జస్ట్ బెండ్ కావాలి, ఇట్లున్న బాడీ ఇట్లా బెండ్ కావాలి. సో ఇలా ఉన్న బాడీ స్ట్రేట్గా నిటారుగా ఉన్నాం కదా. సో ఇప్పుడు లైట్గా వెనకాలకి. Okay, one two three four five six seven eight nine ten. ఇట్లా ఒక టెన్ సెకండ్స్ టెన్ సెకండ్స్ పెట్టుకొని తర్వాత మొదలు పెట్టండి. ఇట్లా రావడం వల్ల ఏదైతే ఈ ఫ్రంట్ మజిల్స్ సంథింగ్ ఏదైతే వెయిన్స్ ఒకసారి చూపి, ఈ ఫ్రంట్ మజిల్ ఏవైతే ఉన్నాయో, ఈ మోకాలకి ఏవైతే గ్రీస్ ఇస్తున్నాయో ఇవన్నీ pain cut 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 ఏవైతే అంటాయో ఈ మోకాలు నొప్పి మొత్తం కంప్లీట్గా తగ్గిపోతుంది ఇది చేయడం వల్ల. సో ఓకే, మళ్ళీ ఒకసారి చలో, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. Okay, so example ఒక పదిహేను సెకండ్లు చేసిరనుకో ఎఫెక్ట్ అనేది బాగా పడుతుంది. మీకు పెయిన్ ఉన్న ఎఫెక్ట్ కన్నా మీరు చేస్తున్న ఆ ప్రెషర్ ఎక్కువ పడుతుంది. ఆ ప్రెషర్ ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ అయిపోయిన తర్వాత ఫైవ్ సెకండ్స్ ఏం చేయాలి, రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ తీసుకుని మళ్ళీ ఫిఫ్టీన్ సెకండ్స్ చేయాలి. ఇట్లా రోజుకి ఒక పది సెట్లు చేసుకోండి, పెయిన్ వచ్చినా రాకపోయినా. ఇది బుల్లెట్ ప్రూఫ్ మోకాలుగా రెడీ అయిపోతుంది. దాని తర్వాత ఏం చేస్తారు, ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ తీసుకోండి, ఎక్కడైతే మోకాలు పెయిన్ వస్తుందో అక్కడ పెట్టండి. నీ పెయిన్ ఉన్న మజిల్ ఏమవుతుంది, హీలింగ్కి వస్తుంది అన్నమాట. ఎప్పుడైతే హీలింగ్కి వస్తుందో అప్పుడు తగ్గిపోతుంది. సో అర్థమవుతుందా? సో ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. సో చాలామంది చాలా బాధపడుతున్నారు, సో దానికోసమే నేను ఈ వీడియో వేస్తున్నాను. ఓకే, సో ఇంతే ఈజీ, చాలా సింపుల్. ఓకే, పై ఓకే దా. ఓకే, సో ఎవరైతే మోకాళ్ళ గురించి బాధపడుతున్నారో సో వాళ్ళకి ఇంట్లో ఉండి ఇట్లా కూడా చేసుకోవచ్చు. పొద్దుగాల మంచిగా కనీసం ఒక పదిహేను నిమిషాలు వాకింగో జాగింగో చేసుకొని ఈ వర్కౌట్ మెయింటైన్ చేయండి. మిగతా స్ట్రెచింగ్స్ అన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. కేవలం ఈరోజు మోకాళ్ళ గురించి చెప్పడానికి వచ్చిన కాబట్టి సో ఆ ఎక్సర్సైజ్ చేసుకోండి, ఖచ్చితంగా తగ్గుతుంది. సో ఇది మెయింటైన్ చేయండి, ఎందుకంటే ఇంకొకటి ఉందా ఇంకొకటి ఉందా ఇంకొకటి ఉందా అని అంటారు, అన్నీ ఉంటాయి. ఏది ఏ ఇది ఒకటైతే మెయింటైన్ చేయండి, ఖచ్చితంగా మీకు మంచి ఒక రిలీఫ్ అవుతుంది, knee pain relief పక్కా అవుతుంది, hundred percent sure guarantee. Thank you very much. అందరికీ ఆల్ the best and జై జవాన్ జై కిసాన్.